నెల్లూరు కాపు భవన్ మూలపేటలో ఉండే ఇరుగాళమ్మ గుడి దగ్గర కాపు భవన్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇరవై తొమ్మిది మీరందరూ కుటుంబ సమేతంగా ఇది వ్యక్తిగత పిలుపుగా భావించి మీరందరూ ఎక్కువ మంది హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని బలిజల బంధువులందరికీ మరొక్కసారి మీ శ్రీహరి రాయల నమస్కారంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
కాపు భవన్లో బలిజల ఆత్మగౌరవ సభకి కావలి పట్టణ, రూరల్ బలిజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నెల్లూరులో కాపు భవన్లో బలిజల ఆత్మ గౌరవ సభ అనేది రాయలన్న ఏర్పాటు చేశారు. దీనికి కావలి ప్రజలు ప్రతి ఒక్కరూ, బలిజ సోదరి సోదరి మనులందరూ ఆ రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు కాపు భవన్లో నెల్లూరులో సభ జరుగును. మనం అందరము ప్రతి ఒక్కరము అక్కడికి పోయి తండోపతండాలుగా ఆ కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దీనికి ముఖ్యంగా కూటమి ఎమ్మెల్యేలు అయితేమి, ఎంపీలు అయితేనేమి, మినిస్టర్స్ అయితేనేమి, ఇంకా జిల్లా అధ్యక్షులు కొంతమంది వస్తున్నారు. వీళ్ళందరినీ మనం గౌరవించుకోవటం మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ కావల్లో, కావలి రూరల్లో ఉన్నటువంటి కావలి నియోజకవర్గం ప్రజలు మొత్తం బలిజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.